Hello welcome back my channel Naresh Chitti Daily Vlogs. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అందరికీ ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే మార్నింగ్ లేవంగానే ఇంకా ఇంట్లో బండలు తూడ్చుకొని అంట్లుంటే అంట్లు తోమేసి ఇంకా తల స్నానం చేసి ఇంకా దేవుడి ఫోటోలు అన్ని శుభ్రం చేసుకొని పూజ అయితే చేస్తున్నాను. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇంకా ఏమంటారు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే ఇంకా వేరే దానాలు చేస్తే మంచిది అని నాకు చెప్పారు తెలిసిన వాళ్ళు. సర్లే ఇంకెట్లాగో మంచి పూజ దినం ఉంది కదా, గుడికి కూడా వెళ్దామని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంట్లో ఇంకా పిల్లలకు స్నానం చేయించి నేనైతే పూజా విధానం పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. వైకుంఠ ఏకాదశి రోజు చాలా మందికి తెలియక ఫాస్టింగ్ కూడా ఉండరు. కాకపోతే వైకుంఠ ఏకాదశి రోజు ఒక పొద్దు కూడా ఉండాలంట. ఇవాళ అన్నపూర్ణదేవి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అడుగుతుందంట, అన్నిటికీ రెస్ట్ ఉంటుంది కాకపోతే నాకు మాత్రము ఉండదు అని అన్నపూర్ణదేవి పోయి అడిగితే, సరే వైకుంఠ ఏకాదశి రోజు ఒక్కరోజు నీకు ఖచ్చితంగా ఉపవాసం ఉండి భక్తులు నీకు రెస్ట్ ఇస్తారు అని అంటారంట. అంటే నాకు మొత్తం తెలీదు, నాకు తెలిసింది ఏదో నేను షార్ట్ కట్లో అయితే చెప్తున్నాను. అంటే మనకు మంగళవారాలు, సోమవారాలు, బుధవారాలు ఇవి నెలలో వారాలు మస్తు వస్తూనే ఉంటాయి. కానీ ఇట్లాంటి స్పెషల్ డేస్ అంటే ఇట్లా ముక్కోటి ఏకాదశి, కార్తీక పౌర్ణము ఇట్లాంటివి సంవత్సరంకి ఒకసారి వస్తాయి. కాబట్టి మనం ఇలాంటి పూజలు చేసుకోవడం వల్ల చాలా విశేషతమైన ఫలితాలను పొందుతామని చాలామంది అంటారు. ఇంకా చాలామంది నమ్ముతారు కూడా. నేను కూడా అంతే. ఇంకా నేనైతే నేను కూడా పూజలు బాగానే చేస్తాను నాకు వచ్చినంతలో. నేనైతే ఇంకా ప్రసాదం చేద్దాం అనుకున్నాను, కాకపోతే వీలు అవ్వలేదు. గుడిలోకి తొందరగా వెళ్ళేసి వద్దాం, పిల్లలు ఉన్నారు కదా, ఇంకొంచెం మంది లేట్ అయితే పబ్లిక్ చాలా అయితే మళ్ళీ గుడికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఇంకా నేను చక్కెర ఇంకా ఒక బనానా అయితే ప్రసాదం కింద పెట్టేసి ఇంక ఇంట్లో పూజ చేసుకొని మేము మాకు దగ్గరలో నియర్ బైలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాం. అవును, మీరు ఇంతకు వైకుంఠ ఏకాదశి మీ ఇంట్లో జరుపుకున్నారా లేదా, గుడికి వెళ్ళారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏదో నాకు వచ్చినంతలో నేనైతే చిన్నగా వైకుంఠ ఏకాదశి పూజ ఇంట్లో అయితే వెంకటేశ్వర స్వామికి ఇంకా నా దగ్గర ఉండే పటాలన్నింటికి కూడా పూజ అయితే చేసుకున్నాను. ఏంటక్క మళ్ళీ మీ దేవుని గుడిలో అయ్యప్ప స్వామి ప్రసాదం ఇంకా ఉంది అనేది అడగకండి. నేనైతే లాస్ట్ ఇయర్ మా తమ్ముడు అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు ప్రసాదం తీసుకొచ్చాడు కదా శబరిమల నుంచి, ఆ ప్రసాదాన్ని అట్లాగే దేవుడి దగ్గర పెట్టాను. ఎందుకంటే నేను ప్రతిరోజు పూజ చేసుకున్నప్పుడు నైవేద్యం చేసి పెట్టడం నాకు అవ్వదు కాబట్టి అదే నైవేద్యంగా అక్కడ పెట్టి దాన్ని అంటే దాన్ని నైవేద్యంగా సమర్పించి మొక్కుకుంటాను. నాకు తెలిసిన వారు చెప్పారు మనం నైవేద్యాలు చేయడానికి వీలవ్వదు కాబట్టి ఇట్లాంటి ప్రసాదం పెడితే చాలా మంచిది అని. సర్లే అని చెప్పి నేను ఇంకా అప్పటి నుండి ఇదే అయితే ఫాలో అవుతున్నాను. ఫైనల్గా మేమైతే వైకుంఠ ఏకాదశి మొక్కుకోవడానికి ఇవాళ వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చాను. ఇక్కడ చాలా పబ్లిక్ ఉన్నారు, చాలా రష్ ఉంది, ఇంకా చాలా మంచిగా డెకరేషన్ కూడా చేశారు. మాకు చాలా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర గుడికే వెళ్ళాము. ఇన్ని రోజుల నుంచి గుడికి ఎందుకు రాలేదని నాకు అసలు బాధ అనిపించింది. చాలా బాగుంది, స్వర్గం లాగుంది.
అసలు సేమ్ మన ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని చూసిన ఫీలింగ్ వచ్చింది. గుడి చాలా పెద్దగా ఉంది, అన్ని దేవుళ్ళు ఉన్నారు, డెకరేట్ కూడా చాలా బాగా చేశారు.
గుడులకు వెళ్ళాలంటే
వెళ్ళాలంటే చాలా ఇష్టమే ఉంటుంది మాకు. కాకపోతే పిల్లలు చిన్నగా ఉన్నారు కదా, ఇంకొక దగ్గర ఉన్నారు, అటు ఇటు తిరుగుతుంటారు, సతాయిస్తుంటారని భయంకి డైలీ గుడికి వెళ్ళడానికి వీలు అవ్వదు. ఖచ్చితంగా ఇట్లాంటి ప్రత్యేకతమైన రోజులు ఉన్నప్పుడు ఖచ్చితంగా నేనైతే గుడికి వెళ్తాను. మేమైతే దర్శనం చేసుకొని ఇంకా వచ్చి ఇక్కడ కూర్చున్నాం. ఇంకా ప్రసాదం కూడా ఇస్తున్నారు ఇక్కడ. ఇంకా దేవుడి దగ్గరికి ఎక్కడికి వెళ్ళినా మనం సిగ్గుపడకుండా అక్కడ పెట్టే ప్రసాదాన్ని తీసుకొని తింటే చాలా మంచిదంట. నేనైతే ఎక్కడికి వెళ్ళిన ప్రసాదం ఇస్తే ఖచ్చితంగా వెళ్ళి తీసుకొచ్చుకుంటాను. ఇవాళ ఫాస్టింగ్ ఉంటే అయితే చాలా మంచిదంట. ఇంకా ఇవాళ నేను కూడా ఫాస్టింగ్ ఉందామని ఫిక్స్ అయ్యాను. నేనే కాదు, మా పిల్లలు, మా హస్బెండ్, నేను అందరం ఫాస్టింగ్ ఉన్నాం. కాకపోతే ఆఫ్టర్నూన్ వరకు ఉందాం, పిల్లలు చిన్నగా ఉన్నారు, ఇంకా నేను పాపకు పాలు కూడా ఇస్తాను కాబట్టి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆఫ్టర్నూన్ వరకు అయితే ఇంకా మేమైతే ఒక పొద్దు ఉందామని అనుకుంటున్నాం. అక్కడ పెట్టిన ప్రసాదం ఇంకా నేను పిల్లలకు పాలు కూడా ఇస్తాను కాబట్టి ఇంకా పాలు పాలు తాగొచ్చు, లేకపోతే పండ్లు కూడా తినొచ్చు అని చెప్పారు మాకు తెలిసిన వాళ్ళని అడిగితే. సరేలే అని చెప్పి ఇంకా పాలు పండ్లతో సరిపెట్టుకొని మధ్యాహ్నం తర్వాత ఇంట్లో ఇంకా ఇంట్లో లేకపోతే మనకు దగ్గరలో ఉండే గుడిలలో ఎక్కడైనా అన్నప్రసాదం చేసి అక్కడికి వెళ్ళి తినొచ్చంట. ఇంకా గుడి నుంచి వెళ్ళేటప్పుడు మేము గోవులకి కూడా అరటిపళ్ళు తినిపిస్తాము అని చెప్పి ఇంక ఇక్కడైతే ఒక డజన్ అరటిపళ్ళు కూడా తీసుకున్నాం. అక్కడ అరటిపళ్ళు తీసుకొని ఇంకా మాకు దగ్గరలో ఉండే మేము ఎప్పుడు వచ్చి తినిపించే గోమాతల దగ్గరకు వచ్చి ఇంక ఇక్కడైతే మా బాబుతో, మా పాపతో, నేను, మా హస్బెండ్ అందరం అయితే ఇంక ఇక్కడ ఒక ఆవులకు అన్నింటికి అరటిపళ్ళు కూడా పెడుతున్నాం. గోమాతలకు మనము ఖచ్చితంగా రోజు కూడా అరటిపళ్ళు తినిపిస్తే చాలా మంచిదంట. రోజు తినిపించడానికి కొంచెం మందికి వీలు అవుతుంది, వీలు అవ్వదు. ఎందుకంటే సిటీలో ఉంటే ప్రతి ఒక్కరికి బిజీ షెడ్యూలే ఉంటుంది కదా. ఇంక అట్లా అట్లాంటి సిచ్యువేషన్లో వెళ్ళనికే రానప్పుడు మనకు వీలైనప్పుడు పండుగలప్పుడు పూజలైనప్పుడు అన్న వీలు చేసుకొని మరీ వెళ్ళి పెడితే మంచిది అని నేనైతే నమ్ముతాను. మేమైతే సాటర్డే, ఫ్రైడే, మండే ఎప్పుడైనా వీలైతే ఖచ్చితంగా వచ్చి నా మా చాలాసార్లు పెడుతూ ఉంటాం. అలాగే గుడికి వెళ్ళేసి వచ్చాము. ఇంకా అలా సర్లే అని చెప్పి ఇంక దగ్గర గోమాతల దగ్గరకు వచ్చి ఇంక ఇక్కడ బనానాలు కూడా గోమాతలకు పెట్టేసి నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను మేము ఫాస్టింగ్ ఎక్కడ వదిలాము, ఫాస్టింగ్ సంగతి ఏమైంది ఏంది అనేది. అందరికీ మళ్ళీ ఒకసారి మూ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇంతసేపు వీడియోని చూసినందుకు thank you. Subscribe.